హలో, నేను మీ vijay అండి. ప్రజెంట్ అయితే ట్రైన్లో ఉన్నాను. డైరెక్ట్గా కేరళ నుంచి వస్తున్నాను. కేరళ నుంచి వచ్చి ఇట్లా నెల్లూరులో మొబైల్ అవి తీసుకొని వెళ్తున్నాను. హైదరాబాద్ రేపు మార్నింగ్ 6 కల్లా రీచ్ అవుతాను. రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా రండి. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు. నాకు కొంచెం అంటే రేపు మార్నింగ్ నుంచి నేను 2 రోజులు ఉండొచ్చు, 3 రోజులు ఉండొచ్చు, 4 రోజులు ఉండొచ్చు. బై లక్ తర్వాత ఉండకపోవచ్చు. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి వస్తుంది, అది నాకు చాలా ముఖ్యమైనది, అందువల్ల ఉండలేను. మా ఊర్లో నేను జాతర ఉంటుంది, ఆ జాతరలో నేను పాల్గొనాలి. ఆ హనుమంతుడు నేను ఒక్కడనే చేస్తాను, అది కూడా మీకు నేను లైవ్ పెడతాను అప్పుడు. ఆ రోజు ఈ మధ్య వీడియోలు ఎందుకు పెట్టడం లేదంటే కొంచెం బయట ఊర్లో అంటే కేరళలో మా గురువు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మొబైల్ ఇంట్లో ఉండిపోవడం వల్ల నేను వీడియోలు పెట్టడం కష్టమైంది. ప్లస్ ఏంటంటే 2 మంత్స్ అయింది హైదరాబాద్లో. ఏమనుకోవద్దండి, క్షమించండి. నా నుంచి ఏదన్నా మీరు ఇబ్బంది పడి ఉంటే దాన్ని కూడా నన్ను క్షమించండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే తిరుమల పోయేసి వచ్చాను ఈ మధ్యలోనే, తెలుసు కదా మీకు. తిరుమల కూడా పోయేసి వచ్చాము, యాదాద్రి పోయేసి వచ్చాము. అవి వీడియోస్ కాదు అని వీడియోస్ కానీ పెట్టాను, కొంచెం మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. రేపు మార్నింగ్ 5:30 6 కల్లా పద్మావతి దిగుతున్నాను. నాకు కాల్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చాలామంది కాల్ చేశారండి, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని. మీకు 4 డేస్ లేదంటే 5 డేస్ టైం ఇస్తానండి. మళ్ళీ నేను రిటర్న్ వెళ్ళిపోవాలి. దయచేసి మీరు 99% ఎవరు రావాలనుకున్నా వాళ్ళు రావచ్చండి, ఓకేనా? సేమ్ అండి, లక్ష్మీగూడ, ఓకే, లక్ష్మీగూడ విలేజ్. అక్కడ నుంచి షాద్ నగర్ వెళ్తాను, షాద్ నగర్ నుంచి హయత్ నగర్ వెళ్తాను. తర్వాత పర్సనల్గా వేరే వాళ్ళు ఉన్నారండి, పెద్దవారు, ఆయన్ని కలిసి ఒకసారి వస్తాను, సరేనా అండి? వెళ్ళొస్తాను. మీ కాడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ పూజ చూసుకొని కేరళ పోయి మళ్ళీ 5 డేస్లో మళ్ళీ హైదరాబాద్ వస్తాను. 5 డేస్.
మళ్ళీ కాకినాడ కూడా వెళ్ళాలండి. అందుకని ఆ పండగ అంతా కూడా అక్కడే ఉంటుంది. ఎందుకంటే నేను ఒక్కనే వెళ్తాను, పండగ కోసం కాదు వెళ్తున్నది. అక్కడ జనాభా కొంచెం ఎక్కువయ్యారు. 2 మంత్స్ రాకపోయే లోపలికి. అంటే చాలామందికి రీచ్ అవుతుంది కదా మీ వల్ల, అందువల్ల కొంచెం తొందరగానే చాలామందికి రికవర్ అయినందువల్ల లైవ్ కూడా నాకు పెట్టేంత టైం దొరకలేదండి. దాన్ని కూడా నేను క్షమాపణ అడుగుతున్నాను. ఈసారి మాత్రం ఖచ్చితంగా హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా నేను విత్ లైవ్ వస్తాను. ఖచ్చితంగా. కొంచెం టెన్షన్లో ఉన్నాను, ఏమనుకోవద్దు. మా సిద్ధ గురువు అంటే మా గురువు గారు, అందువల్ల ఇంకా అర్థం చేసుకోండి. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. ఈ సంవత్సరం ఎలా ఉన్నా సరే వదిలేయండి. నా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు, కామెంట్లు పెడుతున్న వాళ్ళు, చెడ్డగా పెడుతున్న వాళ్ళు కూడా ఈ సంవత్సరం మారి మీ జీవితాలు బాగుండాలని నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి, నేను కొలిచే దేవత భృంగి మాత, నా విద్య ప్రమాణంగా, నా గురువు ప్రమాణంగా మాటిస్తున్నానండి. అందరూ బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు, అష్టైశ్వర్య ఫలసిద్ధిరస్తు. ఉంటానండి. నేను మీరు కళ్ళు మూసుకున్నాను అనుకుంటున్నారేమో, ఏంటి నిద్రపోతా మాట్లాడుతున్నాడని. నేను చూస్తానే మాట్లాడుతున్నానండి. మీకు కావాలంటే డౌన్ చేసి చూపిస్తాను చూడండి, కనబడుతున్నాయా? పూర్తిగా తీస్తే ఇలా తీయాలండి, ఎందుకంటే ఇది లోవర్ బెత్ వచ్చింది, లోవర్ అప్పర్ వచ్చింది. అందువల్ల ఇట్లా పెట్టినప్పుడు స్ట్రైట్గా కళ్ళు కనబడటం లేదు, సరేనా? అందువల్ల ఇలాగా కెమెరా చూస్తా మాట్లాడటం వల్ల కళ్ళు మూసుకున్నట్టుంది. అర్థమైందా? ఇప్పుడే బిట్రగుంట రీచ్ అయ్యాము. నెల్లూరు నుంచి బిట్రగుంట, కేరళ నుంచి మొన్నే వచ్చేసాను. మొబైల్స్ అవి ఇవి కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నాయని చాలామంది కాల్స్ ఎత్తలేదు, రిసీవ్ చేసుకోలేదు. కొంతమందికి అయితే రిసీవ్ చేసుకున్నాను. సిరిసిల్లలో ఒక అమ్మాయికి చాలా ప్రాబ్లంగా ఉందండి. అమ్మాయి కోసం వెళ్తున్నాను. వాళ్ళ అమ్మ నాన్న చాలా బాధపడుతున్నారు. వాళ్ళు డైరెక్ట్గా నెల్లూరు కూడా వచ్చారు. కానీ నేను ఇచ్చిన దానికి వాళ్ళకి అంత డోస్ సరిపోలేదు. మళ్ళీ మూలికా వైద్యంతో చేయాలి. అందుకని సిరిసిల్ల బహుశా వెళ్ళదు, లేదంటే వాళ్ళనే రమ్మంటాను. అక్కడైతే శరణం ఇష్టకాదు. చాలా రోజుల తర్వాత వీడియో పెట్టాను కదా, 2.5 మంత్ అవుతుంది. Thanks అండి, ఉంటాను. అందరూ బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు. చెడ్డ వాళ్ళు కూడా, నన్ను తిట్టిన వాళ్ళు కూడా బాగుండాలి. ఉంటానండి, బాయ్.